Welcome to NCN news. నా పేరు ప్రశాంతి. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. సచివాలయ సిబ్బంది ప్రజలతో మమేకంగా పనిచేయాలి. జిల్లా కలెక్టర్ పి ప్రశాంతి. రాష్ట్ర ప్రభుత్వం ప్రతి నెల 1వ తేదీన అర్హత కలిగిన లబ్ధిదారులకు వారి నివాసాల వద్దకు వెళ్లి పెన్షన్ పంపిణీ చేసేందుకు కట్టుబడి ఉందని, ఈ కార్యక్రమం ప్రజల సంతృప్తికి దోహదపడేలా కార్యకలాపాలు నిర్వహించాలని జిల్లా కలెక్టర్ పి ప్రశాంతి స్పష్టం చేశారు. రాజమహేంద్రవరంలోని స్థానిక 49వ వార్డులో పెన్షన్ పంపిణీ ప్రక్రియపై స్వయంగా సమీక్షించేందుకు కలెక్టర్ లబ్ధిదారులను మరియు స్థానిక ప్రజలను ప్రత్యక్షంగా కలిసి వారి అభిప్రాయాలు స్వయంగా తెలుసుకున్నారు. ఈ సందర్భంగా కలెక్టర్ పి ప్రశాంతి మాట్లాడుతూ, ఇటీవలి బదిలీల ప్రకారం రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేసిన మార్గదర్శకాలను అనుసరించి పలువురు సచివాలయ సిబ్బందిని బదిలీ చేసిన సంగతి తెలిసిందే అన్నారు. కొత్త ప్రదేశాల్లో విధులు ప్రారంభించిన వారు స్థానిక ప్రజలతో మమేకంగా పనిచేయాలని, వారిని అర్థం చేసుకుని సేవలందించడంలో తగిన ప్రాధాన్యత చూపాలని కలెక్టర్ సూచించారు. కలెక్టర్ వెంట ఆర్ఎంసీ అధికారి శైలజావల్లి, DRDA PD మూర్తి, పీడీఓలు పాల్గొన్నారు.
నేనైతే అందరికీ మొన్న పెన్షన్ ఎలా వచ్చినా జాయిన్ అయ్యాను మేడం. అందరికీ తిరిగి ప్రతి ఇంటికి వెళ్ళి ఇచ్చాను మేడం. ఆల్మోస్ట్ నాకే అయితే 12:15 అయింది మేడం. ఆ రోజు మార్నింగ్ 6:30కి వచ్చాము. అప్పుడు 12:15కే వీళ్ళకి ఉన్నారు.
పెన్షనర్స్ ఎవరైనా ఉన్నారా?
మనం ర్యాండమ్గా వెళ్తాం మేడం. ఈ 365లో ర్యాండమ్గా వెళ్దాం మేడం.
ర్యాండమ్గా తీసుకున్నారు కదా, మీకు పెన్షన్ మీకు ఎలా వచ్చింది అని ఫోన్ ఏమైనా వచ్చిందా?
అలాగే రాలేదు కళ్ళు గురించి పెట్టుకున్నాను.
మొన్న మళ్ళీ హాస్పిటల్కి తీసుకెళ్ళి టెస్ట్ చేయించారా?
చేయించాను, చేయించారండి.
చేయించారా? సరే.
నువ్వు ఇక్కడికి రామ్మా, ఇలా ముందుకు రా,
దగ్గర రండి, దగ్గరికి వెళ్ళాము
అటు వెళ్ళమ్మా.
మేడం. కనబడు.
బాగానే ఇచ్చారా?
బాగానే ఇచ్చారండి.
అంటే ఇచ్చేటప్పుడు మర్యాదగా మాట్లాడారా?
మర్యాదగా మాట్లాడుతున్నారు.
ఏ టైంకి ఇచ్చారు?
ఉదయం వచ్చి ఇచ్చారండి.
డబ్బులు ఏమైనా డిమాండ్ చేస్తారా?
ఏమి
మీకన్నా ఫోన్ వచ్చిందా?
ఆయన
మొన్న ఫోన్ వచ్చి, నాకు ఫోన్ లేదండి. మరి ఫోన్ వచ్చిందో తెలియదు.
మీ ఫోన్ ఎవరికైంది?
కొంచెం దగ్గర
ఫోన్ మాకు వాళ్ళకుందండి.
అంటే ఈ పెన్షన్ ఫోన్ ఎవరి ఫోన్ నెంబర్ ట్యాగ్ అయింది?
లేదు మేడం.
అదే చెక్ చేయి
అంటే మేము మనకి
ఒకసారి చెక్ చేయండి.
ఒకసారి, చెక్ చేయి. ఈ 365 చెక్ చేయించమన్నాం
మీ
ఒకసారి చెక్
మేడం.
ఇప్పుడు
చేస్తాను.
65
365 ఫోన్ నెంబర్స్ వీళ్ళ ఫోన్ నెంబరా లేకపోతే వాలంటీర్ ఫోన్ నెంబరా?
పాత వాలంటీర్లు ఉంటారు కదా, వాళ్ళ ఫోన్ నెంబర్లా చేయించాలి.
ఓకే మేడం. ఒకసారి అన్నీ చెక్ చేస్తాం మేడం. మేము మన ప్రెసిడెంట్ ఎప్పుడైతే జాయిన్ అయిన తర్వాత మాకు ఇబ్బంది అయింది అంతే.
మొత్తం జిల్లా అంతా చేద్దాం మేడం. అంటే ఈ హడావుడి కొంచెం తగ్గాక.
చూస్తాం మేడం, అన్నీ చెక్ చేస్తాం మేడం. కొంతమందికి అయితే ఫోన్స్ కూడా లేవు మేడం. మేము ఫోన్ నెంబర్స్ ట్యాగ్ అయ్యాము.